Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాతో వచ్చానండి. ఈ బిజినెస్ ఐడియా గురించి చెప్పే ముందు మీ అందరికీ తెలుసు, మనం రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే ఇంటి దగ్గరే ఉండి కాస్త మీకు పార్ట్ టైం అంటే కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు కాస్త మీకు డబ్బులు సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఈ యాప్ ఉపయోగపడుతుందండి. ఈ యాప్ గురించి మరిన్ని వివరాలన్నీ కూడా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యొక్క రెఫర్ కాన్సెప్ట్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని చూసుకోవచ్చు. ఇక బిజినెస్ ఐడియాలోకి వెళ్తే ఈరోజు మనం స్టేషనరీ షాప్ని ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, అందులో మార్జిన్స్ ఎలా ఉంటుంది, మార్కెటింగ్ ఎలా చేయాలి, వీటికి సంబంధించిన అన్ని విషయాలను ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, స్టేషనరీ అంటే అన్నీ మనకు చిన్నప్పటి నుంచి మన స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి కానీ ఏజ్ పర్సన్స్ కూడా పెన్నులు కానీ పేపర్స్ కానీ రకరకాల ఐటమ్స్ మనకు బుక్స్ కానీ గిఫ్ట్ ఐటమ్స్ కానీ రకరకాల అన్నీ కూడా మనం ఆ స్టేషనరీ షాప్లో పెట్టి మనము సేల్ చేయొచ్చు. సరే, ఈ ఈ షాప్ ఈ బిజినెస్ని మనం ఎలా స్టార్ట్ చేయాలి? ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు తక్కువ తక్కువగా యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు మీకు పెట్టుబడి అవసరం అవుతుంది. ఒకసారి మీరు ఈ పెట్టుబడి సమకూర్చుకున్న తర్వాత మీరు ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది, ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏంటంటే ఆఫీసులు ఎక్కువగా ఉన్న ఏరియా, అలాగే స్కూల్స్, ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలు రద్దీ ఉన్న ప్లేస్లలో చిన్న షట్టర్ లాంటిది ఏదన్నా కూడా మీరు ఈ ఈ బిజినెస్ని అక్కడ ఫస్ట్ ఆ ప్లేస్ని మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైండ్ అవుట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి ఆ ఏరియాకు సంబంధించినటువంటి మున్సిపల్కి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి మున్సిపల్ ఆఫీస్ నుంచి మీరు లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది వ్యాపారం చేయడానికి. ఒకసారి లైసెన్స్ తీసుకున్న తర్వాత మీరు స్టేషనరీ మొత్తంతో ఒక ఒక అందమైన షాప్ని డెకరేట్ చేసి అందులో మీరు ఈ స్టేషనరీని మొత్తం పెట్టి మీరు బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. సరే, స్టార్ట్ చేసిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే మార్కెటింగ్. సరే, మార్కెటింగ్ ఏం చేయాలంటే ఫస్ట్ మీకు మీ షాపుకు సంబంధించింది ఇక్కడ ఉంది అని తెలియాలంటే ఆ ఏరియా సరౌండింగ్ మొత్తం ఫైవ్ కిలోమీటర్స్ వరకు మీరు మార్కెటింగ్ చేయాల్సి ఉంటుంది. అది స్కూల్స్ దగ్గర కావచ్చు, మీకు ఆ గేటెడ్ కమ్యూనిటీ దగ్గర కావచ్చు, అపార్ట్మెంట్ దగ్గర కావచ్చు, ఆఫీసుల దగ్గర కావచ్చు, వెళ్ళి కూడా మీరు పాంప్లెట్ అతికించడము, లేదంటే సోషల్ మీడియాను ఉపయోగించి చేయడము, లేదంటే తెలిసిన వాళ్ళ ద్వారా చెప్పించడము, లేదంటే ఏదైనా ఫ్రీ క్యాంప్ లాగా పెట్టడము, ఇలాంటివి మీరు గిన చేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ బిజినెస్లో మీకు డబ్బులు ఎక్కువ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఈ విషయం చెప్పాలంటే ఏంటంటే మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఈ బిజినెస్లో డబ్బులు కనపడతా ఉంటాయి. ఇంకా మార్జిన్ విషయాలకు వస్తే గిన మీకు స్టేషన్ తక్కువ తక్కువ పదిహేను నుంచి ఇరవై ఐదు పర్సెంట్ మీకు మార్జిన్ ఉంటుంది. అంటే ఒక వందకి వంద రూపాయలకు మీకు బిజినెస్ జరిగిందంటే పదిహేను రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు మీకు ఇక్కడ మార్జిన్ ఉంటుంది. అంటే పదిహేను నుంచి ఇరవై శాతం మీకు మార్జిన్ పక్కాగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీ షాప్ ఎక్కడుంది, మీరు ఆ షాప్ని ఎంత తీర్చిదిద్దారు, అంటే ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారు, మీ మీ కస్టమర్స్ ఎక్కువ ఎంతమంది వస్తున్న దాని మీద మీ యొక్క రోజువారీ ఆదాయము ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తక్కువలో తక్కువగా ఈ దీంతో మీరు ఒక లక్ష రూపాయలు నెలకు చేశారనుకోండి, మీకు ఎంత వస్తుంది? పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో వస్తుంది. అది మీరు జరిగే టోటల్ టర్న్ ఓవర్ మీద మీకు ఎంత అమౌంట్ అనేది డిసైడ్ అవుతుంది. అంతేకాకుండా ఈ బిజినెస్లో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ కూడా ఏంటంటే ఇవి మీరు తెచ్చిన ఏ ఒక్క ప్రోడక్ట్ కానీ ఎక్కువ రోజులు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా కొన్ని బిజినెస్లో ఏంటంటే తెచ్చిన ప్రోడక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ ఉంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. సో అట్లా ఈ పెన్నులు, మామూలుగా పెన్సిల్స్, ఈ పెన్నులు ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఆల్మోస్ట్ ఆఫ్ సెల్ఫ్ వ్యాలిడిటీ ఎక్కువ ఉంటుంది. సో మీకు ఇక్కడ నష్టాలు వచ్చేదానికి కూడా చాలా ఛాన్స్ తక్కువగా ఉంటుంది. అదే మీరు వేరే బిజినెస్లో చూసుకునే వెజిటబుల్ కానీ ఫ్రూట్స్ కానీ రకరకాల కొన్ని బిజినెస్లు ఉంటాయి, ఎక్స్పైరీ డేట్ కల్లా ఇవేమైతే పాడైపోతాయి. సో మీకు ఇక్కడ ఏంటంటే మీకు పాడైపోవడానికి ఛాన్స్ అనేది తక్కువ ఉంటుంది. అంటే ఏంటి, మీకు ఎప్పుడైతే సెల్ఫ్ వాల్యూ ఎక్కువ ఉందనుకోండి, మీ బిజినెస్ కూడా మీ ఆదాయం కూడా ఎక్కువగా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా గుర్తుపెట్టుకుని మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ బిజినెస్ మీ నెలకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఈ రోజు బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్లో మెయిన్ ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ బిజినెస్ మీకు జరిగేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక స్కూల్ పిల్లలే కాదు, ఆఫీసులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ముసలు, ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో పెన్నులు, పేపర్లు ఇవన్నీ, ఇంకా స్టేషనరీకి సంబంధించినవి పెన్ ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క పర్సన్కి అవసరమైనటువంటి వస్తువులు, అంటే స్టేషనరీ అనమాట. సో కాబట్టి ఈ స్టేషనరీ షాప్ని మీరు నాకు కొంచెం ప్రోడక్ట్లన్నీ ఎక్కువ పెట్టుకొని కాస్త డెకరేషన్ మంచిగా చేసుకొని చేసుకుంటే గిన మంచి ఆదాయం ఉంటుంది. ఇదండి ఈరోజు స్టేషనరీ బిజినెస్ సంబంధించిన ఐడియా. నేను కేవలం ఐడియా మాత్రమే చెప్పగలను. మీరు ఆ ఐడియాని అనలైజ్ చేసుకొని ఇందులో ఆదాయం ఉంటుందా లేదా అని చెప్పేసి ఆల్రెడీ స్టేషనరీ చేస్తున్న బిజినెస్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అనలైజ్ చేసి రీసెర్చ్ చేసి మం ఒక మంచి సెంటర్ ఎంచుకొని అక్కడ మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఈ బిజినెస్ దానికి సక్సెస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇదండి ఈరోజు. మరి మరిన్ని మరో మంచి బిజినెస్ అయితే మళ్ళీ కలుగుదాం కలుద్దాం. మీ అందరికీ తెలుసు, మనము మన ఛానల్ ద్వారా real estate videos, cinema videos, అలాగే బిజినెస్ ఐడియాస్ సంబంధించిన వీడియోస్ కూడా మనము ఇక రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాం. ఎవరైనా సరే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మీరు సరే మన bell button, notification bell button నొక్కకపోతే దయచేసి బెల్ బటన్ను ప్రెస్ చేయండి. మరో మంచి బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.